Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ఈ రోజు వచ్చేసి కొంచెం మార్కెట్ స్పీడ్ ఉందని చెప్పొచ్చు. సో ఎందుకు అంటే గనక క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలు చాలా తక్కువగా ఉన్నాయండి. ఆ తక్కువ ఉన్నందువలన బయ్యర్స్ అంటే లోడింగ్ చేసుకునే వాళ్ళు, నిన్న ఆగస్ట్ 15 కదండి, సో కొంచెం సేల్స్ తక్కువ ఉంటాయని లోడింగ్ చేయలేదు. ఈరోజు అయితే లోడింగ్ చేసుకుంటున్నారు, బట్ క్వాలిటీ అనేది కొంచెం తక్కువగా ఉన్నాయి. సో అందువలన వాటికి కొంచెం డిమాండ్ వచ్చి వాళ్ళు ఎక్కువ బీట్ అంటే ఒకరు 100 అంటే ఇంకొకరు 200 అంటే ఇంకొకరు 250 అంటే సో అలాగనమాట. సో ఆ విధంగా కొంచెం టాప్ రేట్స్ అనేది పెరిగిందండి. స్పీడ్ అంటే ఇదే కారణము. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈరోజు క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలు వచ్చేసి 300, 320, 340, 360, 380 అండ్ 400 రూపాయలు. ఇవి సూపర్ టాప్లు అండి. అండ్ 7 గంటలు 7:30 నుంచి తర్వాత జరిగిన ఆక్షన్ ప్రకారం అండి ఈ ధరలు. అండ్ అన్నిటికీ ఇవే ప్రైజెస్ పడ్డాయని అంటే కాదండి, నో సేల్ నుంచి ఉన్నాయి ధరలు. Thank you for watching this video.